తెలంగాణ ఉద్యమానికి మూడు దశలు అనుకుంటే, మొట్టమొదటి 1952 ముల్కీ ఉద్యమం, రెండవది 1969 తొలి దశ తెలంగాణ ఉద్యమం, 96 నుంచి మొదలై కేసీఆర్ గారి రంగప్రవేశం తర్వాత ఒక ఉద్ధృత రూపం తీసుకున్నటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమం. ఈ మూడు దశల్లోనూ కూడా ఉద్విగ్న భాగస్వామి జయశంకర్ గారు ఒక్కరే. ఈ మూడు దశల్లోనూ ఆయన భాగస్వామ్యం ఉంది. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, చరిత గల్ల తెలంగాణ తల్లి కడుపులోనా, సాయుధ రైతాంగ పోరు పొద్దు పొడుపులోనా, వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే, పసిగుడ్డుగా పొత్తిళ్లలో పిడికిలి బిగించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, భద్రకాళి చెరువులోన, భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే, తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, గండమోలే ఆంధ్రదండు దండిగా వచ్చింది, కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది, గండమోలే ఆంధ్రదండు దండిగా వచ్చింది, కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది, మర్కజి హై స్కూలులోన మంటలు మాట్లాడే, సిటీ కళాశాలలో కొన్నెత్తురు కొట్లాడే, మర్కజి హై స్కూలులోన మంటలు మాట్లాడే, సిటీ కళాశాలలో కొన్నెత్తురు కొట్లాడే, ముల్కి పోరులోన నువ్వు ముందు కురికినావో, గైరు ముల్కి గోబాకని గొంతు విప్పినావు, నిదురపోని రాతిరివై, నిదురపోని రాతిరివై నిప్పులు చెరిగావు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు.
తెలంగాణ ఉద్యమానికి తొలి నిప్పు కడికలు మర్కజీ హై స్కూల్ వరంగల్ రాజేసింది. 1952లోనే తామర తంపరగా ఆంధ్ర ప్రాంతీయులు వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో స్థిరపడిపోతే, ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ జీవితంతో కలిసిపోకుండా ఏదో ఈ ప్రాంతాన్ని జయించిన విజేతల్లాగా ప్రవర్తిస్తూ ఉంటే, ఈ మా ఉద్యోగాల్లోకి ఇతరులు రావడం ఏమిటి, ముల్కీ రూల్స్ ఏమైపోయినాయని చెప్పి తొట్ట తొలి తిరుగుబాటు 1952. మర్కజీ హై స్కూల్ మీటింగ్లో ఉన్నారు జయశంకర్ సార్.